సెక్స్ చేసి. ఇది సాధారణంగా అడిగే ప్రశ్న. ఒక హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తితో నేను సెక్స్ చేశాను, అది మేల్ ఆర్ ఫీమేల్, కానీ నేను టెస్ట్ చేయించుకున్నా, వాళ్ళకి చేశాను, వాళ్ళకేమో పాజిటివ్ వస్తుంది, నాకేమో నెగిటివ్ వస్తుంది. ఇది సాధ్యమేనా? సాధ్యమే. ఎందుకంటే మీరు ఒకసారి చేసినా ఎన్నిసార్లు చేసినా వాళ్ళల్లో వైరల్ లోడ్ ఎక్కువ లేకపోతే మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేదు హెచ్ఐవి అనేది. ఒకవేళ వాళ్ళకి వైరల్ లోడ్ ఎక్కువ ఉంటే మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది, మేల్ ఆర్ ఫీమేల్, భార్యాభర్తలు ఎవరికైనా సరే. ఇదే విషయం భార్యాభర్తల్లో కూడా జరుగుతుంది. కానీ టెస్ట్లు వాళ్ళకి పాజిటివ్ వస్తుంది, నాకు నెగిటివ్ వస్తుంది, ఇది కరెక్టేనా అని భయపడుతూ చాలా మంది నాకు ప్రశ్న అడుగుతూ ఉంటారు. అలా జరుగుతుంది ఖచ్చితంగా. కానీ మనం 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, కనీసం 6 నెలల వ్యవధిలో చేయించుకొని 2 టెస్టులు చేయించుకున్నాకే నిర్ధారించుకోవాలి. అలా జరిగే అవకాశం ఉంది. మీకు సెక్స్ చేయగానే హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందని కాదు, ఆపోజిట్ పర్సన్కి హెచ్ఐవి పాజిటివ్ ఉండి ఉండి.